Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, welcome to Telugu popular TV. మనతో పాటు ఇప్పుడు ఉన్నారు Sr Journalist Durgakumar గారు. నమస్తే సార్.
నమస్కారం మా శ్రావంతి, మన పాపులర్ వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, ఇప్పుడు తెలంగాణలో ఎన్నికలు అయిపోయినాయి కదా సార్, దాని ఫలితాలపైన మీరు ఏమనుకుంటున్నారు సార్? ఇప్పుడు
ఫలితాలు ప్రజలు ఒక స్పష్టమైన తీర్పు అయితే ఇచ్చారమ్మా. చాలామంది ఏమనుకున్నారంటే హంగ్ వస్తుందని, లేకపోతే మన టీఆర్ఎస్ అది బీఆర్ఎస్ వస్తుందని రకరకాల సర్వేలు వచ్చినాయి. కానీ ఎక్కువ సర్వేలు మాత్రం కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగానే వచ్చినాయి అమ్మ. జాతీయ స్థాయి సర్వేలు కానీ మన రాష్ట్రంలో చేసిన సర్వేలు. ఒకటి ఏంటంటే ప్రజలు ఒక స్పష్టమైన అవగాహనకు వచ్చారు. తెలంగాణ తెచ్చిన టీఆర్ఎస్ పార్టీకి 2 సార్లు అవకాశం ఇచ్చాం కాబట్టి ఈసారి తెలంగాణ ఇచ్చిన పార్టీగా కాంగ్రెస్ 2 సార్లు నుంచి క్లెయిమ్ చేస్తుంది, ప్రజలను అభ్యర్థిస్తుంది. 2 సార్లు తర్వాత ఇప్పుడు మూడోసారి ఈ పార్టీకి ఇవ్వటం బెటర్ అనే వాళ్ళు ఒక నిర్ణయానికి అయితే వచ్చారు. అసలు నిజంగా చెప్పాలంటే కూడా 2018 ఎలక్షన్లకే ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. కానీ అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఐక్యతగా లేదు, వీళ్ళు ఐక్యత లేదు. తర్వాత మాట మాటకి ముఖ్యమంత్రులు మారుస్తారు, స్థిరమైన ప్రభుత్వం ఉండదనే ఒక అవనమ్మకంతో మళ్ళీ ఆ రోజు టీఆర్ఎస్కి వేశారు. ఈసారి మాత్రం రేవంత్ రెడ్డి రావటం వలన రేవంత్ రెడ్డి ప్రజల్లో ఒక నమ్మకాన్ని ఏర్పరచగలిగాడు. కాంగ్రెస్ పార్టీ పాలన టీఆర్ఎస్ కన్నా బాగుంటుందని ఒక 6 గ్యారంటీలు ఇవ్వటం, మహిళలకు సంబంధించి ఒక పెన్షన్ ఇవ్వటం, తర్వాత బస్సుల్లో ఉచిత ప్రయాణం, ఇలాంటివన్నీ కూడా ప్రజలను ఆకర్షించినాయి. దాని వలన గత 10 ఏళ్లలో ఇప్పుడు కూడా కాంగ్రెస్ సభలకి పెద్దగా రాని ప్రజలు ఈసారి బాగా వచ్చారు, బాగా స్పందించారు కూడా. తర్వాత ఇంకోటి ఏంటంటే జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ కూడా తెలంగాణలో బాగా పర్యటించారు, ప్రజలతో మమేకమయ్యారు. అంటే మీరు పుట్టకముందు ఇందిరాగాంధీ గారు కూడా ఇక్కడి నుంచి పోటీ చేశారు, మెదక్ నుంచి. ఆమె ఎప్పుడు కూడా నేను తెలుగువారి ఆడపడుచునని చెప్పుకునేది, అంత ఆత్మీయత ఉండేది. అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2 తెలుగు రాష్ట్రాలు అప్పుడు. అందువల్ల తెలంగాణలో కూడా ఇందిరాగాంధీ కుటుంబం అంటే మన కుటుంబం అన్నంత ఓన్ చేసుకునే అంత భావోద్వేగం ఉంది. అది వాళ్ళు ఎన్కాష్ చేసుకోగలిగారు. ఇద్దరు కూడా ఒక ఈ స్టేట్కి మేము మనవాళ్ళం మనవరాళ్ళం అన్నట్టుగా వచ్చి కలిసిపోయారు ప్రజల్లో. పాత స్మృతులు పాత వాళ్ళకు గుర్తు చేశారు. ఆ ప్రజలు కూడా అంత స్పందన ఇవ్వటం అనేది అందరికీ అర్థమైపోయింది, ఈసారి కాంగ్రెస్ మాత్రమే గెలవగలుగుతుంది అనేది చూసిన వాళ్ళకి. అది తర్వాత ఇంకోటి ఏంటంటే వీళ్ళు నిరుద్యోగ యువకుల పట్ల సరైన అటెన్షన్ పే చేయలేకపోయింది తెలంగాణ టీఆర్ఎస్ ప్రభుత్వం.
అది కాకుండా తర్వాత ఎమ్మెల్యేస్ని కూడా 2 సార్లు ఎలక్ట్ అయ్యి ప్రజల చేత కొంత వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఎమ్మెల్యేలు కూడా సీట్లు ఇచ్చారు. అది కూడా కొంత వ్యతిరేకత భావం వచ్చింది. తర్వాత ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రజల్ని కలవకపోవటం, కొంచెం దూరం దూరంగా ఉండటం, అది ప్రజలు హర్షించలే. ఎందుకంటే గతంలో రాజశేఖర రెడ్డి గారు కానీ, ఇతర కాంగ్రెస్ ముఖ్యమంత్రులు కానీ, ఈ చంద్రబాబు నాయుడు గారు కానీ, మన అదే సమైక్య ఆంధ్రప్రదేశ్లో ప్రజల సమస్యలు వినటానికి వాళ్ళు ఒక ప్రత్యేకమైన టైం కేటాయించుకునేవాళ్ళు రోజు కూడా. ఆ విధంగా ఏదైనా ఒక సమస్య ఎవరికి ఉన్నా కూడా కలవటానికి పెద్ద ఇష్యూ కాదు. కానీ ఈ కేసీఆర్ గారు వచ్చిన తర్వాత వాళ్ళ ఎమ్మెల్యేలు, మినిస్టర్లకు కూడా ఆయన అందుబాటులో ఉండనంతటి పరిస్థితి వచ్చింది. ఎక్కువ ఫామ్ హౌస్లో ఉండటం, ఉండా కూడా ప్రగతి భవన్లో ఉండటం, ఇవన్నీ కూడా కొంచెం తేడా కొట్టినాయి. తర్వాత చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ తర్వాత టీఆర్ఎస్ కేటీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు కూడా తెలుగుదేశం అభిమానులు, తెలుగుదేశం అనేది తెలంగాణలో ఒక అంతర్భాగం. ఎప్పుడు కూడా తెలంగాణలో తెలుగుదేశం లేకుండా ఉండదు. ఎన్ని పార్టీలు మారినా, ఎన్ని దశాబ్దాలు అయినా కూడా తెలుగుదేశం అనేది ఇక్కడ ప్రజల రక్తంలో కలిసిపోయింది. ఎట్లా అంటే ముఖ్యంగా బీసీలు ఫస్ట్ టైం వాళ్ళు అధికారాన్ని సవిచూసిన పార్టీ అంటే తెలుగుదేశం ద్వారానే. ఆ విధంగా బీసీల్లో ఒక సొంత మా పార్టీ అనే భావన ఉంది. బీసీలు కూడా కొంచెం వీళ్ళకి దూరం అయ్యారు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని వ్యాఖ్యానించినప్పుడు అరెస్టు మీద. ఇవన్నీ కూడా కర్ణుడు చావుకి ఇన్ని కారణాలని. తర్వాత కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఈసారి సీరియస్గా పోటీని తీసుకున్నారు. గత 2 సార్లు అంత సీరియస్నెస్ వాళ్ళు ఎప్పుడు కూడా చూపించలేదు. ఇవన్నీ కూడా కారణాలే. అహంభావంగా ప్రవర్తిస్తున్నారు. నిర్ణయాలు కూడా ప్రజలు లేని కష్ట నష్టాలు. తర్వాత రేషన్ కార్డులు కూడా రాయటం కూడా ఆపేశారు. రేషన్ కార్డులు అనేది జనాభా పెరుగుతున్న కొద్దీ అవసరాలు పెరుగుతాయి కదమ్మా. తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ పెద్ద పెద్ద స్కీమ్స్, దళిత బంధు అనేది 10 లక్షలు ఇవ్వటం అంటే చిన్న మాట కాదు. ఇంతవరకు భారతదేశంలో ఏ పార్టీ కూడా అంత పెద్ద పథకాన్ని ప్రవేశపెట్టలేదు. పెట్టినా కూడా అది ఒక్కసారిగా అమలు చేయటం అనేది ఏ ప్రభుత్వానికి కూడా ఆచరణ సాధ్యం కాదు. ఎందుకంటే అంత పెట్టుబడి ఒక 10 లక్షలు ఒక కుటుంబానికి ఇవ్వటం అంటే కొన్ని దశాబ్దాలు పడుతుంది. అప్పుడు రాక ఎవడోర్చుకుంటాడు? ఇప్పుడు ఫలితాలు అనేది గతంలో లాగా 30 ఏళ్ళు ఒక పార్టీకి అధికారం ఇచ్చి నోరు తెరిచి ప్రజలు చూస్తా కూర్చోరు. ప్రతి 5 ఏళ్లకి కూడా మార్చేసే పరిస్థితి ఉంది ఇప్పుడు. పక్కనున్న ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా బ్రహ్మాండమైన పరిపాలన చేశాడు. అయినా కూడా ఆయన మార్చేసి జగన్మోహన్ రెడ్డి ఇంకేదో చేస్తాడని ఆశతో ఇచ్చారు. సరే, వాళ్ళు నిరాశకు గురి అయ్యారు, వేరే మాట. ఇప్పుడు అట్లాగే చంద్రశేఖర్ రావు గారు కూడా కేసీఆర్ ప్రభుత్వంలో ప్రగతి బాగానే సాధించాడు, సాధించలేదని కాదు. కాకపోతే వాళ్ళు ఇచ్చిన హామీలే వాళ్ళకి దెబ్బ కొట్టినాయి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా అది చాలా కష్టసాధ్యమైన విషయం, ఏదో కొద్ది మందికి అందినాయి. అలా వ్యతిరేకత ఇవన్నీ కూడా పార్టీ ఓటమికి కారణాలైనవి.